కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దయతో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులవర్తి నాని గెలవడం శుభ పరిణామము అంటూ టిడిపి ముఖ్య నాయకులు అన్నారు అలిపిరి శ్రీవారి పాదాల వద్ద శనివారం టీడీపీ నాయకురాలు వాదిలక్ష్మి నేతృత్వంలో టీడీపీ ముఖ్య నాయకులు జేబి రమణ గణపతి నాయుడు జేబి సునీల్ ఆధ్వర్యంలో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులవర్తి నాని గెలుపొందిన శుభ సందర్భంగా వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలను కొట్టి తమ మొక్కులను చెల్లించుకున్నారు ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మీడియాతో మాట్లాడుతూ పులవర్తనాన్ని చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిస్తే కొబ్బరికాయలు కొడతామని అని మొక్కుకున్నామని ఆయన గెలిచిన సందర్భంగా మొక్కులు తీర్చుకున్నామని అన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయతో చంద్రగిరి ఎమ్మెల్యేగా పులవర్తి నాని గెలవడం శుభపరిణామని అన్నారు పులవర్తి నాని గెలుపుతో చంద్రగిరి సర్వతో అభివృద్ధి చెందుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు ముప్పై సంవత్సరాల తర్వాత చంద్రగిరి కోట పైన టీడీపీ జెండా ఎగరడంతో వైసీపీ నాయకుల గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయని ఆరోపించారు పులవర్తి నాని ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుంచి చంద్రగిరిని అభివృద్ధితో పరుగులు పెట్టిస్తున్నారని కొనియాడారు టీడీపీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు పులవర్తి నానిపై పెట్టిన నమ్మకం వమ్ము కాలేదని అన్నారు ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర నాయుడు వెంకటేష్ బిట్టు మురళి రంగా కుమార్ శేఖర్ అర్చన మహేశ్వరి ప్రభావతి ఆశా రానెమ్మ జేబియూ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ஒரு வருக்கு நானி என்ற நாயகத்துக்கு ஓகே மாකට குஸ்டர் அப்புறம் அக்குரபரா மாத்தலாமா என்ன கேட்கற 慢了。 안 <laughs> 나. నాని అన్నగారు మంచి మెజార్టీతో భారీ మెజార్టీతో గెలుపు ఆయన అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఈ మొక్కుకోవడం జరిగింది కలియుగ వెంకటేశ్వర స్వామిని వెయ్యిన్ని పదహారు టెంకాయలు కొక్తాము మంచి మెజార్టీతో గెలిస్తే గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొస్తుందనే ఉద్దేశంతో ఆయన గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ మొక్కులు చెల్లించుకుంటామనుకోవడం జరిగింది అనుకున్నట్టుగానే తెలుగుదేశం మంచి మెజార్టీతో పార్టీ గెలిచింది నాని అన్నగారు మంచి మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందారు అందుకని ఈ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది తెలుగుదేశం కార్యకర్తలు కుటుంబ సభ్యులు లీడర్లు అందరితోటి వచ్చి ఈ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది ಅದಕ್ಕೆ ನೋಡು ಹಾಯ್ದು